నమస్తే రైతు సోదరులందరికీ. ఈరోజు మిరపలో వచ్చే నల్ల తామర పురుగుల నివారణకు, అలాగే కాయ మీద ఎక్కువగా ఎర్రనల్లి గోకడం ద్వారా కాయ అనేది చాలా క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. వీటి నివారణకు ఒక మంచి సలహా ఇవ్వండి అని అయితే రైతు సోదరులు అయితే అడగడం జరిగింది. వాళ్ళ కోసం ఈ వీడియోని అయితే నేను తీయడం జరుగుతూ ఉంది. ఎవరైనా మన ఛానల్లోకి కొత్తగా వచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా కొత్తగా నేను చేయబోయే వీడియోలన్నీ నోటిఫికేషన్ ద్వారా అందరికంటే ముందు మీకు రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్క్రీన్ పైన మీకు కనిపిస్తున్నటువంటి హెక్సాథయాజోక్స్ 5.45% ఈసీ కాంబినేషన్లో మనకు ఇది దొరుకుతుంది. అలాగే దీని కాంబినేషన్లోకి మనము జ్యూస్ 125 ml రెండు బాటిల్స్ ఉంటాయి. ఒక ఎకరానికి 250 ml, అంటే మీరు కనీసం 200 లీటర్ల నీటిలోకి వీటిని వినియోగించాలి, పిచికారీ చేసుకోవాలి. అలాగే మనము హెక్సాథయాజోక్స్ వచ్చేసి మనకు 1 లీటర్ నీటికి 1 ml, ఇది కాంబినేషన్లో ఉంది కాబట్టి మీరు 1 ml ద్వారా మనకు పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్లో కనుక మీరు పిచికారీ చేసుకున్నప్పుడు ఎర్రనల్లి పోతుంది, అలాగే బ్లాక్ త్రిప్స్ పోతుంది, నార్మల్ త్రిప్స్ పోతుంది, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక పురుగు, కాయతొలిచి పురుగు కూడా నివారించబడుతుంది. మంచి కాంబినేషన్. మీరు ఇప్పుడు ఉపయోగకరంగా ఉంది అన్నప్పుడు మాత్రమే పిచికారీ చేసుకోవచ్చు. రేట్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది, పెద్ద రేట్లు కూడా ఉండవు. మీరు అలాగే కొంచెము న్యూట్రియన్స్ కూడా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే టెంపరేచర్లు పెరుగుతూ ఉన్నాయి, కాయ క్వాలిటీ కూడా కావాలి కనుక కొద్దిగా మొక్క అనేది కొద్దిగా ఆరోగ్యంగా ఉంచుకోవాలి. ఎందుకంటే డేస్ అయిపోతుందని చెప్పేసి మనము ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ అయితే చేయకూడదు. కొద్దిగా మొక్క ఆరోగ్యంగా ఉన్నప్పుడు న్యూట్రియన్స్ కాయకు కూడా అందాలి కాబట్టి కొద్దిగా మొక్కకు అందాలి, కొద్దిగా కాయకు కూడా అందాలి. ఎందుకంటే మొక్క ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే మీకు పంట లాస్ట్ వరకు దిగుబడి అనేది వస్తుంది. కాబట్టి మొక్కను కూడా కొద్ది వరకు ఆరోగ్యంగా ఉంచుకోండి, న్యూట్రియన్స్ ఇచ్చుకోండి. ఎందుకంటే తక్కువ రేట్లలో కూడా మనకు అన్ని న్యూట్రియన్స్ అయితే దొరుకుతాయి. కాబట్టి మీరు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఇక్కడ ఫార్ములా 4 ఏదైతే మ్యాక్స్ కానీ ఇలాంటివి అయితే దొరుకుతూ ఉంటాయి. ఈ మ్యాక్స్ వచ్చేసి మనకు ఒక ఎకరానికి వచ్చేసి 500 గ్రాములు నుంచి పిచికారీ చేసుకోవచ్చు, లేదా 350 నుంచి 500 గ్రాముల వరకు మీరు ఒక ఎకరానికి అయితే పిచికారీ చేసుకోండి. ఈ విధంగా పిచికారీ చేసుకోవడం ద్వారా మొక్కకు సరైన పోషకాలు అందుతాయి, అలాగే కాయ కూడా క్వాలిటీగా వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ మూడింటిని ఒకసారి సపరేట్గా మిశ్రమం చేసుకొని డైరెక్ట్గా పిచికారీ చేసుకోండి. పిచికారీ చేసిన తర్వాత మీకు మిరపలో వచ్చే నల్ల తామర పురుగులు పోతుంది, తెల్ల నల్లి పోతుంది, ఎర్ర నల్లి కూడా పోయి కాయ అనేది క్వాలిటీగా వస్తుంది. వీటి ప్రభావం వచ్చేసి మనకు కనీసం అంటే ఒక 10 రోజులు అయితే ఉంటుంది కనుక మీరు ఖచ్చితంగా పిచికారీ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. అలాగే మీరు కాయ క్వాలిటీ రావాలి, మాకు సైజులు రావాలి అన్నప్పుడు ఇదివరకు వీడియోలో అయితే నేను చెప్పి ఉన్నాను, 13-0-45 అలాగే బోరాన్ ఈ రెండింటి కాంబినేషన్ రెండు కలిపి డ్రిప్ వదలండి. డ్రిప్ వదలడం కూడా కాయ సైజ్ వస్తుంది. ఏదైనా బోరాన్ డెఫిషియన్సీ ఉన్నా కూడా మీకు కాయ వంకర్లు పోకుండా, అలాగే కాయ అనేది క్వాలిటీగా వచ్చేదానికి రెండింటి మిశ్రమాలు మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది అయిపోయిన తర్వాత మీరు 0-0-50 ఎక్కువగా పొటాష్ అయితే ఉంటుంది. కాయ అనేది అవుటన్ బాగా వస్తుంది. కాయ ఎర్రగా మారడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఉపయోగపడితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించిన వీడియోల కోసం మన ఛానల్కి అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.